హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back Sai srijaGovind. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ బాబాని మిమ్మల్ని చల్లగా చూడాలని, ఓకేనా? సో నేను ఎక్కడికి రెడీ అవుతున్నానంటే చెప్తాను, గెట్ రెడీ విత్ మీ లాగా అనమాట. సో నేనైతే ఏమీ రెడీ అవ్వడం లేదు, జస్ట్ మాయిశ్చరైజర్ అప్లై చేశాను, పౌడర్ అప్లై చేశాను, ఇంకా లిప్స్టిక్, స్టిక్కర్, కాజులు పెట్టుకొని సింపుల్గా వెళ్ళిపోయాను. మా పాప కూడా రెడీ అవుతుంది. పాప, నేను, మా బాబు నవీను, మా తమ్ముడు అందరం కలిసి వెళ్తున్నాము. సో చాలామంది నైట్ లైవ్కి రాలేదని అడిగారు. ఇందుకే రాలేదు, ఇక్కడికి వెళ్ళి ఈ ప్లేస్కి వెళ్ళాను కాబట్టే రాలేదు. నైట్ నాకు టైం అయిపోయింది, హడావిడిగా అట్టే వెళ్ళిపోయాము, అందుకని నేను లైవ్ ఇవ్వడానికి రాలేదు. సో ఫస్ట్ టైం కానీ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకో విషయం ఏంటంటే మన ఛానల్ నచ్చితేనే చూడండి, నచ్చకుండా స్కిప్ చేయకుండా చూసేయవద్దు, ఓకేనా? సో మేమంతా రెడీ అయిపోతున్నాం. ఈ విధంగా అయితే రెడీ అయిపోయాను. ఎలా ఉన్నాను ఈ రె ఇలా రెడీ అవ్వడం చూస్తున్నారుగా, సింపుల్గా ఎలా ఉన్నాను? బాగున్నానా? బాగున్నానా? నిజం చెప్పండి, కింద కామెంట్లో కామెంట్ చేయండి సింపుల్గా. సో లైవ్కి ఎలా వస్తున్నా అలాగే వచ్చాను. అదే లైవ్కి లిప్స్టిక్ అయినా ఇప్పుడు లిప్స్టిక్ వేసాను. నైట్ వెళ్తున్నాము. ఎక్కడికి అంటే కొండ బిట్రగుంట అంటారు కదా, అక్కడికి. నైట్ నైట్ టెన్ అయ్యింది. అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాము. వెళ్ళ వెళ్ళాలా వద్దా అని వెళ్ళాము. బాగానే వెళ్ళాము, బాగానే వచ్చాము ఇంటికి. సో కానీ ఇక్కడికి రంగనాయక స్వామి గుడికి వెళ్ళాలని మార్నింగ్ అనుకున్నాను, బట్ కుదరలేదు. ఇక్కడ ఇక్కడ ఒకేసారి అంటే ఎక్కడ నైట్ ఇక్కడ పగలు ఇక్కడ అంటే, అందుకని ఫస్ట్ అక్కడికే వెళ్ళాము. సో చూసారు కదా ఎంత నాకైతే ఈ లైటింగ్ రాములవారి స్వామిది చాలా అంటే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇది ఎక్కడ అనుకుంటున్నారు కదా. సో పేరు వచ్చి కొండ బిట్రగుంట అన్నారు కదా. సో దేవుడు వచ్చి శ్రీ లక్ష్మీ ప్రసన్న శ్రీనివాస్ మందిరం అంటారు, కొండ బిట్రగుంట కూడా అని అంటారు. సో చాలా ఫేమస్, కొండ మీదే ఉంటారనమాట. శ్రీ వె శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం దేవస్థానం ఇది, ఓకేనా? Yearly once die yearly once ఇలా జాతర అనేది చేస్తూ ఉంటారు. కానీ నిజంగా చెప్తున్నా, నేను ఫస్ట్ టైం వెళ్ళాను. ఆ జనాలు అక్కడ అబ్బా నాయన చూసి నాకు నిజంగా షాకు, ఇంతమంది జనాలు ఏంటి అనేది. అసలు అక్కడ మధ్యలో రైల్వే ట్రాక్ వచ్చింది, అది దాటాలంటే అంత కష్టంగా అనిపించింది. అక్కడే జర్నీ అంతా టైం అంతా వేస్ట్ అయిపోయింది మాకు. అసలు కనీసం ప్రోగ్రామ్ కూడా చూడలేదు మేమైతే. ప్రోగ్రామ్ కూడా పెట్టున్నారంట, మాకైతే అసలు తెలీదు. సో మేమైతే దేవుడి దర్శనాని కోసమే వెళ్ళాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇది పురాతన, చాలా పురాతనమైన టెంపుల్. ఇక్కడ మామూలుగా మా ఏరియాలో ఉండే వాళ్ళైతే తిరుమలకి వెళ్ళకుండా డైరెక్ట్గా ఇక్కడే వెళ్ళి మొక్కుబడులు కూడా చెల్లించుకుని వస్తారు నాకు తెలిసినంత వరకు. సో నేనైతే ఇలాంటి జాతరకైతే నేను ఫస్ట్ టైం అయితే వెళ్ళడం. నేనైతే ఎప్పుడూ వెళ్ళలేదు నా చిన్నప్పటి నుంచి, ఫస్ట్ టైం నేను వెళ్ళాను. ఇలా అనిపించింది కాబట్టే వెళ్ళాను. సో అలాగా ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది. మీరు వచ్చి నార్మల్గా గుడి కూడా చాలా బాగుంటుంది, కొండ మీదే ఉంటుంది. తిరుమల ఎలాగో కానీ తిరుమల అంత కాదు, తిరుమల అయితే ఇంకా కొండ పైకి ఎక్కాలి కదా, ఇది కొంచెమే అనమాట. సో బాగుంటుంది. జాతర టైమే కాకుండా శనివారం శనివారం వచ్చి దేవుణ్ణి దర్శించుకుంటే చాలా బాగుంటుంది. ఓకేనా? ఇది హైవేలోనే కనిపిస్తుంది, హైవేలో రైల్వే ట్రాక్ ప్రక్కనే హైవేలోనే కనిపిస్తుంటుంది. కావలి దగ్గర, కావలి ఆల్మోస్ట్ కావలి ఏరియానే అంటారు, నెల్లూరు కావలి ఏరియా. ఓకేనా? సో ఇంకెందుకు లేట్, వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళి వెంకటేశ్వర స్వామిని శనివారం పూట వెళ్ళి దర్శించుకోండి. చాలా చాలా బాగుంటుంది. సో పెళ్ళిళ్ళు అయితే పెళ్ళిళ్ళ సీజన్లో కూడా చాలా పెళ్ళిళ్ళు కూడా అవుతుంటాయి అక్కడ. సో చూస్తారు చూస్తున్నారు కదా. సో లైటింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇక్కడ జెయింట్స్ జెయింట్ వీల్స్ అవి వచ్చున్నాయి. వామ్మో, అసలు ఎగ్జిబిషన్ కన్నా ఘోరంగా వచ్చున్నాయి. నాకు నిజంగా చాలా బాగా అనిపించింది, కొత్త థ్రిల్లింగ్గా అనిపించింది. నాకు లైటింగ్ లైటింగ్ మాత్రం చాలా బాగా చేస్తున్నారు, నాకు చాలా బాగా నచ్చింది. ఇది చూసారా, ఇది చెరువు, అదే టెంపుల్. ఓకేనా? సో మేమైతే చాలా దూరంలో ఉన్నాము, జనాలు అట్టున్నారనమాట. చూస్తున్నారు కదా, ఇది ప్రోగ్రామ్ జరుగుతుంది. సో చాలామంది సెలబ్రిటీలు వచ్చారు, కానీ మేమైతే చూడలేదు అసలుకి. కొంచెం సేపు తీసేసి మేమైతే దర్శనానికి వెళ్ళిపోయాము. మేము అసలు చూడలేదు ఎవరు వచ్చారని కూడా. సో స్క్రీన్ మీద కనిపిస్తుంది ఎవరు వచ్చారనేది, కానీ మేమైతే అసలు చూడలేదు, ఈవెంట్ అసలు చూడలేదు. మేము వెళ్ళిపోయాము, దర్శనానికి వెళ్ళిపోయాము. ముందుగా గుడికి వచ్చాము కాబట్టి ముందుగా దర్శనం చేసుకో రావాలి కదా. సో మేము వచ్చే లోపల ప్రోగ్రామ్ కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చినట్టుంది, కానీ జరుగుతుంది, పెద్దగా మేమైతే చూడలేదు. సో అక్కడే కాసేపు కూర్చున్నాము, చాలా బాగుంటుంది. అది మార్నింగ్ తేరు తీస్తారనమాట, చాలా బాగుంటుంది. సో వెళ్ళని వాళ్ళు ఉంటే మళ్ళీ ఇదే సంవత్సరం ఇదే డేట్కి వస్తుంది, వెళ్ళండి. వన్ వీక్ చేస్తారు. ఓకేనా? సో నార్మల్ టైంలో కూడా చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా. అక్కడ ఎలాగా పసుపు పెట్టుకొని మెట్లకి, అలిపిరి మెట్లు కానీ శ్రీవారి మెట్లు కానీ ఎలా పసుపు పెట్టి కుంకుమ పెట్టి పెట్టుకొని వెళ్తారో అదేవిధంగా మన నెల్లూరులో మన కావలి దగ్గర సో బిట్రగుంటలో ఈ విధంగా కూడా మెట్లకి బొట్టులు పెట్టుకొని గుడికి దర్శనానికి వెళ్ళొచ్చు. చాలా మహిమ గల దేవుడు. ఓకేనా? సో వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి. చూసారా, చాలా బాగుంది కదా. సో మేము మా నవీను మేమంతా ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నాము ఈ విధంగా. చూసారు కదా. అలాగే వారాహి దేవుడు కూడా సేమ్ యాజ్ డీజ్గా అంతేనండి.
ఓకేనా? సో వెళ్ళని వాళ్ళు ఉంటే శనివారం పూట వెళ్ళి దర్శనం చేసుకోండి. సో మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఇంకా దర్శనానికి కూడా వెళ్ళలేదు, వెళ్తున్నాం. జనాలు అలా ఉన్నారు, నడవలేకేం కాదు, నడిచే వెళ్తున్నాం మంచిగానే. పెద్ద పెద్ద మెట్లేం కాదు, నడిచేవచ్చు ఈజీగా. మేమైతే మెట్ల మెట్ల సైడ్ నుంచే వెళ్ళాము. సో అటుపక్క అంతా వెళ్ళలేదు. నార్మల్ టైంలో చూస్తే ఇంకా బాగుంటుంది. ఎవరైనా మన నెల్లూరు వాళ్ళు వీడియోస్ ఎలా పెట్టుంటే వాళ్ళ దాంట్లో వెళ్ళి విజిట్ కొట్టుకొని బిట్రగుంట అని కొడితే, కావాలి బిట్రగుంట అని కొడితే కూడా వచ్చేస్తుంది. ఓకేనా? చూస్తారు కదా గజస్తంభాలు అంత ఎంత బాగుందో కదా, చాలా బాగుంటుంది. గుడి కూడా చాలా పెద్దది. సో దర్శనం అయితే చాలా బాగా జరిగింది. I'm so happy. చాలా అంటే చాలా బాగా జరిగింది. నిజంగా మా తమ్ముడు మా తమ్ముడు మా నవీను, అలాగే మా పిల్లలు, నేను వెళ్ళాము కలిసి, అందరం కలిసి. సో ఈ విధంగా టెంకాయ ముందు డైరెక్ట్గా దర్శనానికే వెళ్ళాము. క్యూలో అయితే ఉన్నారు, కానీ ఫస్ట్ మనం టెంకాయ కొట్టుకునే కదా వెళ్తాము. ఇక ఇది గజస్తంభం, చాలా అలంకరణ కూడా చాలా బాగా చేసింది. ఇది వచ్చి ఆంజనేయ స్వామి టెంపుల్. సో చాలా బాగుంటుంది. సో అలాగే మేము కూడా మంచిగా ఆ దేవుడికి మొక్కుకొని, సో అలాగే మీరు అనుకున్నవన్నీ జరగాలని, నా వీడియో చూసిన వాళ్ళందరికీ మంచి జరగాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ మార్నింగ్ లేచే లోపల అందరూ ఏమీ లైవ్ ఇవ్వలేదు, లైవ్ ఇవ్వలేదు అంటున్నారు. సో ఇందువల్ల లైవ్ ఇవ్వలేదు. సో నేను నైట్ వెళ్ళాను కాబట్టి లైవ్ ఇస్తే మళ్ళీ మనకు కుదరదు కదా, టైం సరిపోదు కదా. అందుకని దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని మంచిగా, ఎవరో అడిగారు మీకు భక్తి ఎక్కువే అని. భక్తి ఎక్కువ అంటే కొంచెం ఎక్కువే, కొంచెం అని కాదు ఎక్కువే. సో అందరం తలాకొక టెంకాయ కొట్ కొట్టామన్నమాట దేవుడికి. చూస్తున్నారు కదా, నార్మల్ టైంలో కూడా ఒక్కసారి వెళ్ళి ఫుల్ వీడియో తీస్తాను మీకోసం, మీరు అడిగితే ఓకేనా. సో నార్మల్ టైంలో మనకి ఇక్కడ నుంచి వన్ అవర్ ఉంటుంది జర్నీ, వన్ అవర్ అయినా ఫిఫ్టీన్ ఫిఫ్టీ మినిట్స్ అయినా ఉంటుంది. ఓకేనా? చూస్తున్నారు కదా, విలేకరులు అందరూ వచ్చున్నారు, షూట్ చేస్తున్నారు నార్మల్గానే, ఎందుకంటే న్యూస్ వేస్తారు కదా. చాలా బాగా చేస్తారు, తేరు తెప్పోత్సవం అన్నీ చేస్తారు, చాలా బాగుంటుంది. అలాగే సేమ్ ఇక్కడ మన నెల్లూరులో అదే టైంలో రంగనాయక స్వామి మూలాపేట తెలుసు కదా, అదే టైంలో ఇక్కడ కూడా చేస్తారు. అక్కడ ఇక్కడ అంటే నేను అక్కడికి ఇక్కడికి మా ఫ్రెండ్ పిలిచింది, నా ఫ్రెండ్ ఉంది బుజ్జి, ఇక్కడికి పిలిచింది. నేనే వెళ్ళలేకపోయాను తను. సో ఇక్కడికి వెళ్ళాను కాబట్టి అక్కడికి వెళ్ళలేకపోయాను, సారీరా బుజ్జి, రాలేదు, ఈసారి వస్తాను. ఇక్కడ రంగనాయక స్వామి టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. ఈ మీకోసం మా నెల్లూరులో బ్యారేజ్ దగ్గర, పెన్నా బ్యారేజ్ దగ్గర రంగనాయక స్వామి టెంపుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకోసం నేను తప్పకుండా వీడియో తీస్తాను.
సో వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళి ఒకసారి శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకోండి.
ఇస్తాను. ఓకేనా? ఈ ఈ ఈ టెంపుల్ కూడా చాలా బాగుంటుంది.
బిట్రగుంటలో చాలా బాగుంటుంది. Thank you so much ఇంతసేపు ఓపికగా నా వీడియో చూసినందుకు. ఓకేనా? ఇంకో విషయం ఏంటంటే టూ డేస్కి ఒకసారి ఫుల్ వీడియో పెట్టడానికి నేను నేనైతే మీ ముందుకు వస్తాను. ఆ లైవ్ చెప్తాను, మళ్ళీ రెగ్యులర్గా వస్తాను. ఓకేనా? సో కొంచెం టైట్గా హెల్త్ ఇష్యూ అట్లా ఉంది కాబట్టి ఓకేనా? Thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ.